ప్రశాంత్ డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఒక స్కూల్లోని టీచర్గానైతే జాయిన్ అయ్యాడు. తనకి ఇంకా చదువుదామని ఉన్నప్పటికీ కూడాను వాళ్ళ ఆర్థిక స్తోమత సరిపోక తనైతే స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యి మరి ఇంట్లోని ట్యూషన్ కూడా చెప్తున్నాడు. సాయంత్రం పూట ఆరు వరకు ట్యూషన్ చెప్పిన తర్వాత ప్రశాంత్కి వాళ్ళ స్కూల్లోనే సెవెంత్ క్లాస్ చదువుతున్న నీరజ్ అని మరొక స్టూడెంట్ అయితే ఉన్నాడు. మరి ఆ స్టూడెంటు వాళ్ళ ఇల్లు కొంచెం దూరంలోనైతే ఉంటుంది, సిటీ అవుట్స్కట్స్లోని. తను ట్యూషన్కి అయితే రాలేడు. అందుకనే రిక్వెస్ట్ చేసి అమౌంట్ ఎక్కువైనా పర్వాలేదు, ఇంటికి వచ్చి ట్యూషన్ చెప్పి వెళ్ళిపోండి, అది కూడాను వారానికి మూడు రోజులు అని వాళ్ళు రిక్వెస్ట్ చేయడంతో వారానికి మూడు సార్లు తన ట్యూషన్ అయిపోయిన తర్వాత ఆరు గంటలకు బయలుదేరి అక్కడికైతే వెళ్తాడు. మరి అక్కడ ట్యూషన్ చెప్పుకొని తన ఇంటికి వచ్చేసరికి ఎనిమిదిన్నర తొమ్మిది అయితే అయిపోతుంది. మరి తను వచ్చేటప్పుడు మరొక షార్ట్కట్ దారి నుంచి అయితే ప్రతిసారి రావడం బాగా అలవాటు. అలానే ఒకరోజు నీరజ్ బర్త్డే అని అక్కడికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లోని పార్టీ మొత్తం అయ్యేసరికి తొమ్మిదిన్నర అయితే అయిపోతుంది. మరి లేట్ అయిపోతుంది నేను వెళ్తున్నాను అనే సమయంలోనే నీరజ్ వాళ్ళ అమ్మ భోజనం చేసి వెళ్దురు అని ఆపుతూ ఉంటే, లేదు మేడం ఏమీ అనుకోకండి, వీలైతే క్యారేజ్ కట్టి ఇచ్చేయండి అని అంటే సరేనంటూ నాన్ వెజ్ ఏదో క్యారేజ్ కట్టి ఇస్తుంది. ఆ బాక్స్ని తన బైక్లో పెట్టుకొని తను ఎప్పుడు వచ్చే దారంట కాకుండాను హైవే మీద నుంచి అయితే వద్దామనుకున్నాడు. ఎందుకనంటే తను ఎప్పుడు వెళ్ళే దారి షార్ట్కట్ దారి బాగా తుప్పులతోనే అయితే నిండి ఉంటుంది. ఇంకా ఆ దారంట కాకుండా హైవే అంట వెళ్తున్న సందర్భంలోని తనకి ఎర్రటి చీర ఎర్రటి గాజులు వేసుకొని ఒక అమ్మాయి జుత్తు విరబోసుకొని తన్ని లిఫ్ట్ అడుగుతున్నట్టుగా రోడ్ మీద అయితే నించొని తన కాసే చూస్తూ ఉంటుంది. ఈలోగా తన బైకు అదుపు తప్పుతుంది. ఎలాగోలా బ్రేక్ వేసి ఆపి చూసేసరికి రెప్పపాటు సమయంలోని ఆ మనిషి అక్కడి నుంచి కనిపించదు. మరి రోడ్డు మీద కనిపించిన అమ్మాయి అసలు మనిషేనా? ప్రశాంత్ ఆ రోజు ఎటువంటి సిచ్యువేషన్ ఎదుర్కొన్నాడు? పూర్తిగా వీడియో చూడాలి అని అంటే నా ప్రొఫైల్ కింద అయితే ఉంది, అక్కడ క్లిక్ చేయండి, ఫుల్ వీడియో వస్తుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. నచ్చితే ఒక లైక్ వేసి వెళ్ళండి.